కథాభిమానులకి నమస్కారం అండి. మనము తెనాలి రామలింగ కథలు చెప్పుకుంటున్నాం కదా, మరి దానిలో ఒక చిన్న సంఘటన. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాలు ఉన్నారు. అందులో తెనాలి రామలింగ ఒక ముఖ్యుడు. ఆయన వాక్చాతుర్యం. తెనాలి రామలింగడు తన వాక్చాతుర్యంతోనే కాకుండా విజయనగర సామ్రాజ్యాన్ని అంతనే కూడా తన బుద్ధి చాతుర్యం కారణంగా ఒక విజయనగర సామ్రాజ్యంలోనే కాదు, అనేక చోట్ల కూడా మంచి గొప్పవాడయ్యాడు మన తెనాలి రామలింగ కవి. ఊరి పేరు తెనాలి, అతని పేరు రామలింగడు అని అవడం వల్ల తెనాలి రామలింగడు అనే పేరు ప్రసిద్ధిగాంచింది. విజయనగర ప్రభులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెనాలి రామలింగయ్య అనే పేరు ఊరందరికీ తెలిసింది, తెలుసుకున్నారు కూడా. విజయనగర సామ్రాజ్యంలో తాతాచార్యుల గురువు ఉన్నారు. అతనితో పాటు కోటయ్య అనే అతనికి ఒక శిష్యుడు ఉన్నాడు. వీళ్ళు ఎన్నో రకాలుగా రామలింగని కోటలోకి ప్రవేశించకుండా చేసినా కూడా ఆయన పట్టుకు వీడదని విక్రమార్కుడిలాగా ఆ కోటలోకి ప్రవేశించి శ్రీకృష్ణదేవరాయని మన్నన పొందుతూ వచ్చాడనమాట. అలాగా చాలా చాలా కష్టపడ్డాడు. అష్టదిగ్గజాల కవుల్లో కూడా ఎంతోమంది ఏదో రకంగా చెప్తున్నా కూడా అవన్నీ ధిక్కరించి మన శ్రీకృష్ణదేవరాయల వారికి ఆప్తుడిగా, మంచి మిత్రుడిగా, ఒక సోదరుడిగా ఆయనని ఆ రామలింగ కవి రాజుగారిని అంత ఇదిగా ఇష్టపడుతూ ఉండేవాడు అనమాట. రామలింగ లేకపోతే రాజ్యము బోసిపోయినట్టే ఉండేది. ఎందుకంటే అతను విషయాలన్నీ వివరించి ఏది తప్పు ఏది ఒప్పు అనే విషయాలన్నీ చెప్తూ కూడా రాజ్యంలోని ఎటువంటి గొడవలు లేకుండా శాంతియుతంగా చేస్తూ వచ్చేవాడు. ఒకసారి ఏమైందంటే తాతాచార్యులు ఆయన శిష్యుడు కోటయ్య వాళ్ళు అలాగా బయటికి వెళుతూ ఉండగా అతనికి ఒక వ్యక్తి కనిపించాడు. అతను ఎక్కడి నుంచి వచ్చాడంటే ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి తాతాచార్య వారిని కలుసుకున్నాడు. స్వామి, నన్ను రాజుగారి కొలులో తీసుకెళ్తారా అని అడిగితే కోటయ్య అంటాడు, ఏమిటి నువ్వేం చేస్తావు, ఏమిటి ఏం నువ్వు ఈ గురించి ఎందుకు చెప్పాలి, ఏం చెప్పాలి అని అడుగుతారు. అప్పుడు తాతాచార్యులు కూడా నాకు ఒక విషయం చెప్పాలి, ఈ తెనాలి రామలింగయ్య ఎవరు? అప్పుడు తాతాచార్యులు వారు అంటున్నారు, తెనాలి రామలింగ గొప్ప పండితుడు, ఆయనకి తెలియని శాస్త్రము లేదు అని చెప్పాడు. నేను కూడా గొప్ప పండితుడినే, చాలా తెలివైన వాడిని, నన్ను ఓడించేవాడు కూడా ఇప్పటివరకు ఎవ్వరూ లేరు. అయితే తెనాలి రామలింగ ఏం చేస్తూ ఉంటాడు అని అడిగాడు ఆ వ్యక్తి. కోటయ్య ఇలా అంటున్నాడు, తెనాలి రామలింగయ్య ఏం చేస్తూ ఉంటాడు? ఆ రాజుగారి చుట్టూ తిరుగుతూనే ఉంటాడు అని చెప్పాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే రాజుగారికి తన తెలివితేటలతోటి ఆ పరిష్కారం చేయడానికి ఏవో ఉపాయాలు పన్నుతూనే ఉంటాడు. తర్వాత రాజుగారు అతన్ని పొగుడుతూనే ఉంటాడు. ఆహా, తెనాలి రామలింగ, నీ అంత గొప్పవాడు ఇక్కడ ఎవడూ లేడు అనే విధంగా జరుగుతూ ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య సంఘర్షణ. సరే అయితే చెప్తున్నాడు అతను, ఆ వ్యక్తి, నన్ను రాజ్యసభలకు తీసుకువెళ్ళండి, తీసుకువెళ్తే ఆ రామలింగ కవి ఏమిటో ఆయన సంగతి నేను తేల్చేసుకుంటాను అని చెప్పాడనమాట. నన్ను రాజ్యసభలోకి నుంచోబెట్టండి చాలు అన్నాడు. కోటజీ చెప్పిన మాటలను బట్టి తాతాచార్య వారు ఏమంటున్నారంటే, నిన్ను తప్పకుండా అక్కడికే తీసుకెళ్తాను, కంగారు పడకే అని చెప్పారు. తాతాచార్యుల వారు ఆ వ్యక్తిని కృష్ణదేవరాయల ఆస్థానాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అంటున్నాడు, అయ్యా రాజుగారు, మిమ్మల్ని కలవడానికి ఇతను ఎక్కడి నుంచో వచ్చాడు మరి అని చెప్పాడు. వందనాలు మహారాజా అని వందనాలు చేశాడు. చేసిన తర్వాత తాతాచార్యుల వారు అంటున్నారు, ఇతనికి మహారాజా, ఈ వ్యక్తికి 15 భాషలు పూర్తిగా క్షుణ్ణంగా చెప్పగలడు, మాట్లాడగలడు కూడాని. అప్పుడు సభలో ఉన్న అష్టదిగ్గజాలందరూ కూడా అనుకుంటున్నారు, అమ్మో ఏమిటి ఈయన 15 భాషలు మాట్లాడతాడా అని ఒకళ్ళనొకళ్ళు గుసగుసగా మాట్లాడుకుంటూ ఉన్నారు ఆ సమయంలో. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు, ఏమిటి నీకు 15 భాషలు క్షుణ్ణంగా వచ్చా, ఇది నిజమేనా అని అడిగితే అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, అవును మహారాజా, నేను చాలా గొప్ప బాగా నేర్చుకున్నాను నేను 15 భాషల్ని కూడా, మీరు ఏది అడిగినా నేను చెప్పగలను అని అన్నాడనమాట ఆ వ్యక్తి. ఈ రాజ్యంలో గొప్ప పండితులు ఉన్నారు, ఏ సమస్యనైనా వివరించి చెప్పగలరు అనే విషయాలు తెలిసి మిమ్మల్ని కలుద్దామని ఈ సభకి నేను ఇక్కడికి వచ్చాను. రాజావారు అంటున్నారు, అవును, మా కొలువులో ఎంతోమంది గొప్ప పండితులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, అలాగే మా దర్బార్లో నీకు ఆశ్రమం ఇస్తాననేసరికి ఆ వ్యక్తి చిత్తం మహారాజా అని నమస్కారం చేశాడు. ఆ వ్యక్తి అంటున్నాడు, కానీ ఒక విషయం, మీ పండితులందరికీ నేను ఒక చిన్న పరీక్ష పెడతాను అన్నాడు. అప్పుడు రాజుగారు ఆశ్చర్యపోయారు, ఏమిటా అని. ఆ పండితులు ఎవరైనా ఒకవేళ నేను చెప్పిన దానికి వాళ్ళు సమాధానం చెప్పగలిగితే అప్పుడే నేను మీ సభలో ఆశ్రయం తీసుకుంటాను అని చెప్పాడు. అతను అంటున్నాడు, ఇప్పుడు నేను 15 భాషల్లో అన్నీ కూడా నేను ఒక్కొక్క భాష గురించి చెబుతూ మాట్లాడతాను అన్నాడు. ఆ 15 భాషల్లో నా మాతృభాష ఏమిటి అనేది మీ కవులందరిలో ఎవ్వరు ఒక్కరు చెప్పినా కూడా మీరే గెలిచినట్టుగా, మీరే ఉత్తీర్ణైనట్టుగా నేను భావిస్తాను మరి శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు, మా దర్బార్లో ఎంతోమంది పండితులు విద్వాంసులు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా సరే మీ మాతృభాష ఏమిటనేది చెప్పగలరు అని అన్నారు. మీరు మొదలు పెట్టండి అని చెప్పి రాయలవారు అతనికి చెప్పారు. అలా రాజుగారి అనుమతి తీసుకుని తెలుగు, తమిళం, బాంగ్లా, హిందీ, మరాఠీ, ఒరియా అనే అన్ని రకాలుగా భాషల్లో 15 భాషల్లో కూడా అతను చెప్పుకుంటూ వచ్చేసాడు. ఆ భాషనన్నింటినీ కూడా వినిపించాడు రాజుగారికి. ఈయన తమిళంలో మాట్లాడితే ఓహో ఇతను తమిళ భాష అనుకుని కొంతమంది అనుకున్నారు, హిందీ మాట్లాడితే హిందీ భాష అనుకున్నారు. ఇలాగా తలకొకళ్ళు తలో రకంగా అనుకుంటూ వచ్చారు. కానీ అతని భాషను ఎవరూ కూడా కనిపెట్టలేకపోయారు. పండితుడు అన్ని భాషల్లోనే అనర్గళంగా మాట్లాడి చెప్తూ వచ్చాడు. అంత చక్కగా ప్రతి భాషని అనర్గళంగా మాట్లాడడం వల్ల సభలో ఉన్న కవులందరూ కూడా అతనిది ఏ భాష తెలియట్లేదు. ఏంటంటే మనం మాట్లాడేటప్పుడు ఏదన్నా ఒక భాష మాట్లాడినప్పుడు కొంచెం తడబడ్డామనుకో, ఓహో ఇది కాదేమో అనిపించవచ్చు. కానీ అతను తెలుగు, తమిళు, కన్నడము, మలయాళము, అంత మరాఠీ, గుజరాతీ అన్ని రకాల భాషలు కూడా చక్కగా మాట్లాడేశాడు. ఇప్పుడు ఆ విద్వాంసుడు అంటున్నాడు, మరి ఇన్ని భాషల్ని, నా 15 భాషల్ని మీరు అందరూ విన్నారు కదా, నాది ఏ భాష అని మీరు ఎవరన్నా చెప్పగలరా? ఇందులో ఎవరన్నా చెప్పగలిగే కవులు ఎవరన్నా ఉన్నారా అని అడిగాడు. ఆ మాట విని మన శ్రీకృష్ణదేవరాయల వారు అందరు వంక తీక్షణంగా చూశారు. అంటే ఉన్న కవుల్లో ఎవరన్నా చెప్తారేమోనని. అందులో ఎవరూ చెప్పలేక వాళ్ళు చూపులు కిందకు దించేసుకుని కూర్చున్నారు. అదే సమయంలో మన రాయలవారు రామలింగ వంక చూశారు. చూడగానే రామలింగ కళ్ళతో సైగ చేశాడు. రాయలవారు రామలింగతో అంటున్నారు, ఏం రామలింగ, ఏమిటి ఈ విద్వాంసుడి యొక్క మాతృభాష ఏమిటో నువ్వు కూడా కనిపెట్టలేకపోతున్నావా అని అడిగారు. తాతాచార్యుల వారు ఆయన శిష్యుడు కోటయ్య నవ్వుతున్నారు. ఎవరు చెప్పలేకపోతున్నారే అని నవ్వుకుంటుంటే అప్పుడు రామలింగ అంటున్నాడు, నేను ఈయనతో సహవాసం చేయాలంటే కొంత సమయం మనము ఇతనితో గడపాలి, గడపగలిగితే నేను ఆ విషయానికి పూర్తి వివరణ ఇవ్వగలను అని చెప్పాడు. ఆ వ్యక్తి అంటున్నాడు, నేను నా సమయాన్ని మీకు ఇస్తాను, సరేనా మరి అని చెప్పాడు. రామలింగడు మరియు అతను కూడా ఇద్దరు అంటున్నాడు, మన ఇద్దరం కలిసి అలాగా విజయనగరంలో చూడడానికి వెళ్దామా అన్ని ప్లేసులకి అని అడిగాడు. అప్పుడు రామలింగ అంటున్నాడు, మీరు, నేను, రాజు ముగ్గురం కలిసి మనము విహారానికి వెళ్దాము అని చెప్పాడు మన రామలింగ కవి. రామలింగ అంటున్నాడు, మహారాజా, మీరు కూడా నాతో రండి, మనం ముగ్గురం కలిసి అలాగా బయటకు వెళ్ళి కాసేపు మనం విహారయాత్ర చేద్దాము అని చెప్పారు. మహారాజు, రామలింగయ్య, ఆ విద్వాంసుడు ముగ్గురు కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు అలాగే తిరుగుతూనే ఉన్నారు. ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు వాళ్ళు అలా తిరుగుతూ ఉండగా రకరకాల భాషలతోని మన రామలింగ కవితో మాట్లాడుతూ ఉండేవాడు. ఆ వ్యక్తి చెప్తున్నాడు ఏమిటంటే, వాళ్ళు తిరిగి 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 తిరిగారు కదా, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకా ఏమీ చేయలేక ఏం చేశారంటే, ఒక చెట్టు కింద ఒక గట్టులా ఉంటే ఆ గట్టు మీద వాళ్ళు ఈ ముగ్గురు కూడా కూర్చున్నారు. రాయలవారు అంటున్నారు, రా రామలింగయ్య, మన ముగ్గురు కలిసి కాసేపు ఇక్కడ విశ్రమిద్దాము, కూర్చుందాము అని అన్నారు. ఆ మేధావి అంటున్నాడు, అబ్బా మీ రాజ్యం ఎంత బాగుందో, చాలా బాగుంది అని అనేసరికి మన రాయలవారు అంటున్నారు, మా తెనాలి రామలింగ కూడా చాలా గొప్ప విద్వాంసుడు, చాలా తెలివైనవాడు, ఇలా ఉండడం వల్లే మా రాజ్యం ఇలా ఉంది అని అన్నారు. ఆయన బుద్ధి చతురత కూడా ప్రశంసించతగినది. రామలింగ ఏం చేశారంటే అతని కాలుకి గట్టిగా ఒక ముళ్ళుతో గుచ్చాడనమాట. గుచ్చేసరికి అతను గట్టిగా కేక పెట్టాడు, ఓ మా మరిగా అని గట్టిగా అరిచాడు. అరిస్తే దేవరాయల వారు అడుగుతున్నారు, ఏం జరిగిందంటే, మీ రామలింగ నా కాల్లోని ఏదో గుచ్చేశాడు, అందుకే నాకు బాధ కలిగి నేను అలా గట్టిగా అరిచాను అని చెప్పాడు. దేవరాయలతో అంటున్నాడు, చూడండి చూడండి, నా కాల్లో ముళ్ళు దిగడం వల్ల ఎంత రక్తం కారిపోతుందో అన్నాడు. ఇంత గొప్ప పండితుడు ఇలా నీచమైన పని చేయడం ఏమిటి, ఇదేమన్నా బాగుందా మీ రామలింగ కవికి అని ఆ విద్వాంసుడు అన్నాడు. మహారాజా, నన్ను క్షమించండి, ఈ పండిత మహాశయుని మాతృభాష ఏమిటంటే గుజరాతీ అనేసరికి రాయలవారు, అది ఎలా చెప్పగలుగుతున్నావు రామలింగ అని అడిగారు. ఏ విధంగా చూసుకున్నా ఏ మనిషి అయినా సరే తనకి బాధ కలిగినప్పుడు వెంటనే అతని మాతృభాషలోనే అతను మాట్లాడేస్తాడు. ఈయన మాతృభాష ఏమిటో తెలుసుకోవడానికి ఇతనికి నేను బాధ కలిగించాల్సి వచ్చింది మహారాజా అని రామలింగ కవి చెప్పాడు. అప్పుడు ఆ మేధావి చెప్తున్నాడు, నా మాతృభాష గుజరాతీ అండి అని చెప్పాడు. రాజుగారు అంటున్నారు, భలే తెనాలి రామయ్య, మీరు నిజంగానే చాలా తెలివైన వారు అని ఇంకొకసారి మెచ్చుకున్నాడు రామలింగ కవిని. మీ బుద్ధి చాతుర్యాల ముందు నేను తలదించుకుంటున్నాను. మేధావి కూడా రామలింగ కవిని ఎంతో మెచ్చుకుంటూ మీరు చాలా తెలివైన వారని చెప్పేసి ప్రశంసించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మన తెనాలి రామలింగ గురించి రాజుగారు మరొక్కసారి సంతోషంతో ఆయన తన మెడలో ఉన్న హారాన్ని రామకృష్ణకి బహుకరించారు. ఈ విధంగా రాయలవారికి చిన్న చిన్న సమస్యలు వచ్చినా పెద్ద సమస్యలు వచ్చినా అతని తెలివితేటలతోటి ఎంతో చక్కగా పరిష్కారం చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే అమ్మవారి ప్రసాదాన్ని అతను తీసుకున్నాడు కదా, ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ రామలింగ కవికే ఉంటాయి. ఏ పని చేస్తున్నా కూడా ఒకసారి అమ్మవారిని తలుచుకుని ఆ పనిలో చేస్తూ ఉండేవాడు మన రామలింగ కవి. మరి ఒక విషయం తెలుసుకుందామా? Tips for success. మనం సక్సెస్ని ఎలా సాధించగలుగుతాము? సమిష్ట దృష్టి, సమత్వ ప్రయత్నం అంటే ఏమిటంటే ఇది నాలుగవది. ఏంటంటే సమదృష్టి. అన్ని సబ్జెక్టులోని సమానమైన దృష్టే ఉండాలి. ఒక పాత్రలో నీరు అంతా పోవడానికి ఒక చిన్న రంధ్రం సరిపోతుంది. ఆ చిన్న పాత్రకి చిన్న రంధ్రం ఉంటే చాలు, పాత్ర అంతా ఖాళీ అయిపోతుంది నెమ్మది నెమ్మదిగా. ఇక్కడ సమదృష్టి అంటే ఏంటంటే కొంతమంది పిల్లలకి కొన్ని కొన్ని సబ్జెక్టులు అంటేనే బాగా ఇష్టంగా ఉంటాయి. కానీ అన్ని సబ్జెక్టులోనూ కూడా శ్రద్ధగా నేర్చుకోవాలి. మ్యాథ్స్లో, సైన్స్లో 190% మార్కులు తెచ్చుకుంటారు. ఇంగ్లీష్లోనేమో సరిగ్గా దాని మీద దృష్టి తెలపరు. అలా చేయకపోతే ఏమవుతుంది? సబ్జెక్టులో పట్టు సాధించాలంటే అన్ని సబ్జెక్టులు కూడా బాగా అనర్గంగా నేర్చుకోవాలి, చదువుకోవాలి. టీచర్ చెప్పిన పాఠాలన్నీ కూడా శ్రద్ధగా వినాలి. అలా వినడం వల్ల ఏమవుతుంది? వాళ్ళకి చక్కగా సబ్జెక్ట్ మీద ఒక గ్రిప్ అనేది వస్తుందన్నమాట. అన్ని సబ్జెక్టులోని కరెక్ట్గా చదివి రాయగలిగినట్లయితే వాళ్ళకి అన్నీ మంచి మార్కులు వచ్చి ఫస్ట్ ర్యాంక్లో ఉండడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకే సమదృష్టి, సమత్వ ప్రయత్నం చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా అన్ని సబ్జెక్టులని అన్ని రకాలుగా కూడా మనము శ్రద్ధగా చదువుకుంటూ వాటిలో ఉన్న తేడాలన్నీ గ్రహించి ఏది బాగా చదివితే, ఏది తక్కువ మార్కులు వస్తే ఆ సబ్జెక్ట్ని మనము చక్కగా చదువుకుని మంచి మార్కులతో తెచ్చుకోవాలి. మరి అయితే తెలుగువారి దీపకాంత్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.